హలో అండి, welcome back to my channel Konathala Vari Ammayi. ఈరోజు దసరా శరన్నవరాత్రులలో మొదటి అవతారం గురించి అయితే డిస్కస్ చేసుకుందాం. ఈ సంవత్సరం 11 రోజులు 11 అవతారాలు అని ముందు వీడియోలో మనం డిస్కస్ చేసుకున్నాం కదా. ప్రతి సంవత్సరం దసరాకి 9 అవతారాలు 9 రోజులే పూజిస్తాము. కానీ ఈ సంవత్సరం 11 రోజులు 11 అవతారాలు. మరి మొదటి అవతారం శైలపుత్రి గురించి ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందామా? ప్రపంచాన్ని కాపాడటానికి దేవి అమ్మవారు ఎన్నో రూపాల్లో అవతరించింది. దసరా మొదటి రోజున పూజించే అవతారం శైలపుత్రి. కానీ ఈ పేరు వెనుక ఉన్న రహస్యం ఏమిటి? అమ్మవారు ఏ రూపంలో దర్శనమిస్తారు? ఇంకా మనం అమ్మవారిని ఎలా పూజించాలి? ఇవాళ తెలుసుకుందామా? శైలపుత్రి అవతారం ఎందుకు? పూర్వజన్మలో అమ్మవారు సతీదేవిగా జన్మించారు. సతీదేవి శివుని భక్తురాలు. ఆయనను మనస్ఫూర్తిగా ప్రేమించి ఆరాధించి పెళ్లి చేసుకున్నారు. ఒకసారి ఆమె తండ్రి దక్షుడు యజ్ఞం తలపెట్టి శివుడిని ఆహ్వానించలేదు. అప్పుడు సతీదేవి తన భర్తకు జరిగిన అవమానం తట్టుకోలేక అగ్నిలో ఆహుతయింది. ఆ తర్వాత ఆమె హిమవంతుడు అనే పర్వతరాజు ఇంట పుట్టి శైలపుత్రి అయింది. శైలం అంటే పర్వతం, పుత్రి అంటే కుమార్తె. అందుకే ఆమెకు శైలపుత్రి అని పేరు వచ్చింది. ఈ అవతారంలో అమ్మవారు మనకు చెప్పేది ఏంటంటే, ధర్మాన్ని రక్షించడానికి, భక్తుని రక్షించడానికి అమ్మవారు మళ్ళీ మళ్ళీ అవతరిస్తూ ఉంటారు. ఎంత కష్టం వచ్చినా సత్యం కోసం పోరాడితే అమ్మవారు మన పక్కనే ఉంటారు. శైలపుత్రి అమ్మవారి రూపం. ఆమె తలపై చంద్రుడు, చేతిలో త్రిశూలం, మరొక చేతిలో పద్మం, నంది వాహనంపై విహరిస్తూ దర్శనమిస్తారు. ఈ రూపం ధైర్యం, శాంతి, ధర్మబలం ఈ మూడింటిని మనలో నింపుతుంది. శైలపుత్రి అమ్మవారిని ఎలా పూజించాలి? దసరా మొదటి రోజు ఉదయాన్నే తలస్నానం చేసి ఇంట్లో గోమయం లేదా మట్టితో తయారు చేసిన కలసం ముందు పూజ చేయాలి. శైలపుత్రి అమ్మవారికి తెల్లని పువ్వులు, బెల్లం, గుగ్గిలం నైవేద్యంగా చక్కెర కలిపిన పాలు సమర్పించడం శ్రేయస్కరం. ఆమెను పూజించటం ద్వారా మనకు చంద్రుని అనుగ్రహం లభిస్తుంది. భక్తులు ఈరోజు అమ్మవారి స్తోత్రాలు లేదా దుర్గా సప్తశతి పఠిస్తే మనసు ప్రశాంతమవుతుంది. శైలపుత్రి అమ్మవారిని పూజించడం వల్ల మనకొచ్చే ఫలితం ఏంటి తెలుసా? ఈ అమ్మవారిని ఆరాధించే వారికి మనసు ప్రశాంతమవుతుంది. కష్టాలను ఎదుర్కోవడానికి ధైర్యం కలుగుతుంది. కుటుంబంలో శాంతి నిలుస్తుంది. శైలపుత్రి అమ్మవారు మనకు చెబుతున్న సందేశం, ఏ పరిస్థితిలోనైనా ధర్మాన్ని వదలకండి, సత్యాన్ని వదలకండి. ఈరోజు ఆమెను పూజిస్తే మన హృదయంలో భయం పోయి ధైర్యం పుడుతుంది. అదే నిజమైన దసరా పూజా ఫలితం. రేపు రెండో రోజు అవతారం బ్రహ్మచారిణి. ఎందుకు అమ్మవారు ఆ రూపంలో కనిపించారు? రేపటి బ్లాగ్లో కలుద్దాం. సో మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కమెంట్లో చెప్పండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.